హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు షార్ట్ లెన్త్ లక్ష్మి కాసుల హారం చూపిస్తాను, చూడండి. ఇవి రెండు కూడా షార్ట్ లెన్త్ లక్ష్మీ హారాలే. అయితే ఒకటే ఇంట్లోకి రెండు కావాలని చెప్పారు వాళ్ళు. ఇవి మనకి లైట్ వెయిట్లో మంచిగా గ్రాండ్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఒకప్పుడు పాత మోడల్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు చాలామంది లేటెస్ట్గా అడుగుతున్నారు. లైట్ వెయిట్లో బాగుంటుంది. ఇక్కడ మనకు అన్నీ కూడా లక్ష్మీ రూపులు కనిపిస్తుంటాయి ఇక్కడ. ఇట్లా సేమ్ రెండు పీసులు సేమ్ అంతే, ఒకటే ఇంట్లోకి అడిగారు వాళ్ళు. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి ఎంతైనా ఓల్డ్ is gold అంటారు కదా, మళ్ళీ అదే ఫ్యాషన్గా వచ్చేసింది ఇప్పుడు. ఇవి మనకి లాంగ్ లెంత్ కూడా చాలామంది ఇప్పుడు అడుగుతున్నారు. చాలా లాంగ్ లెంత్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది మనకి ఇది ఒక్కటి వచ్చేసి మనకి 2 తులాలు అయింది. ఇది షార్ట్ లెంత్ కాబట్టి చిన్నవాళ్ళైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇది మనకి ఒక్కటి వచ్చేసి 2 తులాలు అయింది. ఇంతకు అంటే కూడా తక్కువ కూడా చేసుకోవచ్చు, కానీ ఏంటంటే చాలా ఈ పీసులు ఉన్నాయి కదా, ఈ లక్ష్మీ పీసులు అనేవి ఇంకా చిన్నగా వస్తుంది, మరి చాలా పతలా అయిపోతుంది. ఇదే మనకి చాలా పతలా అయిపోయింది వాస్తవానికి. ఇంకా పతలా అంటే కూడా కొద్దిగా తొందరగా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మీడియం సైజ్. ఇది ఇందులో ఇంకా లైట్ వెయిట్ అంటే వీళ్ళు మనకి ఈ పీస్ చిన్నగా వచ్చింది, ప్లస్ మళ్ళీ మనకి ఇంకా పతలా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మాత్రం అయితే ఉండాలి కంపల్సరీ. 2 తులాస్ ఉంటే బాగుంటుంది. నేను ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. 22 గ్రాములు ఒక్కటి వచ్చేసి.
44 గ్రామ్స్. దీని టోటల్ వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్. అంటే ఒకటి 2 తులాల 2 గ్రాములు అయిందనమాట. ఒకటి వచ్చేసి చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కదా, వాళ్ళు మనకి 2 తులాలే చేయమని చెప్పారు. సో ఒక్క దాంట్లో 2 గ్రాములు ఎక్కువైంది. మనం ఐటెం చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఎప్పుడు కూడా కాదు, మనం అనుకున్న దానికి ఒక గ్రాము 2 గ్రాములు కంపల్సరీ ఎక్కువ తక్కువ అవుతుంది ఏ ఐటెంలో అయినా కూడా. బై ఛాన్స్ ఎప్పుడన్నా మనం అనుకున్న వెయిట్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ మ్యాక్సిమం అయితే ఒక గ్రాము ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, దాంట్లో మనం ఏం చేసేటట్టు ఉండదు. సో మనకి ఒకటి వచ్చేసి మనకి 2 తులాల 2 గ్రాములు అయింది ఇది. అంటే 2 తులాలు చేసుకోవచ్చు, కానీ ఎక్కడనో ఈ చైన్ వచ్చే వరకు కొద్దిగా ఎక్కువ అయిపోయినట్టుంది gold. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.